స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు మే పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోటా మార్కెట్తో పాటు పలు మార్కెట్లలో ఉదయం తొమ్మిది గంటల పదహైదు నిమిషాల వరకు జరిగిన టమాటా యాక్షన్ ధరల గురించి తెలుసుకుందాం వికోట మార్కెట్లో పదహైదు కేజీల టమాటా బాక్స్ ధర డెబ్బై రూపాయలతో ప్రారంభమై నూట అరవై రూపాయలు పలికింది పలంసేరు మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అరవై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయలు పలికింది మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట ఇరవై రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయలు పలికింది వడ్డిపల్లి మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ఎనభై రూపాయల నుంచి రెండు వందల రూపాయలు పలికింది కోలార్ మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ అత్యల్ప ధర తొంభై రూపాయలు కాగా అత్యధికంగా రెండు వందల యాభై రూపాయలు పలికింది ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోట పలంనేరు వడ్డిపల్లి మార్కెట్లలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు టమోటాల యాక్షన్ ప్రారంభమవుతుంది కోలార్ మదనపల్లి అనంతపురం మార్కెట్లలో అయితే ఉదయం ఏడు గంటల నుంచే టమోటా యాక్షన్ ప్రారంభమవుతుంది టమోటా అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం மேடம்ரிப்பால் <laughs> பறிப்பால் <laughs>

啊！啊 aitäh . మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి మీ స్నేహితులకు శ్రేయభులాషలకు సబ్స్క్రైబ్ చేయించండి వ్యవసాయ రంగ సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి